స్వర్గీయ పీవీ నరసింహారావు, మాజీ ప్రధాని పీవీ నరసింహారావుకి భారత ప్రభుత్వం భారతరత్న అవార్డు ప్రకటించింది. దీని పట్ల ఆయన మనవడు, బీజేపీ నాయకుడు హర్షాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎలా ఆయన అనుభూతి ఏంటి ఈ సందర్భంగా తెలుసుకుందాం. ఆలస్యమైనప్పటికీ కూడా భారతరత్న ఎట్టకేలకు భారత ప్రభుత్వం ప్రకటించింది. ఎట్లా అనిపిస్తుంది సార్ ఒక మనవడిగా?
చాలా సంతోషంగా ఉంది. చాలా కాలం తర్వాత మరి ఎంతోమంది సమాజంలో ఉన్న ఎంతోమందికి మరి పీవీ నరసింహారావు గారితో మొత్తం మొత్తం సత్సంబంధాలు ఉండి వారు ఏదైతే ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు చాలామంది లబ్ధి పొందిన సందర్భంలో కూడా 30 సంవత్సరాల కింద వారికి ప్రధానమంత్రి అయినప్పుడు ఏదైతే ఆర్థిక విధి విధానాలను రూపుమార్పి మరి భారతదేశం అనేది కూడా ప్రపంచం లోపట్నే చాటి చెప్పిన ఘనత వారికి దక్కుతుంది కనుక చాలామంది వేచి చూడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో వస్తానని అనుకున్నారు భారతరత్న, కానీ కొన్ని కారణాల వల్ల రాకపోవడం, మరి మోదీ గారి ప్రభుత్వంలో ముఖ్యంగా అన్ని వర్గాలకు చెందిన వ్యక్తులకు, వివిధ వర్గాలకు చెందిన వ్యక్తులకు, అలాగే వివిధ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు కూడా భారతరత్న ఇవ్వడం, అందులో దక్షిణాది నుంచి మొట్టమొదటిగా ప్రధానమంత్రిగా అవ్వడం, అలాగే తెలుగువారు మొట్టమొదటిగా ప్రధానమంత్రి అవడం, తెలుగువారికి మొట్టమొదటిగా మరి భారతరత్న ఇవ్వడం అనేది వారి కుటుంబ సభ్యుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడు, ఒక తెలుగు వాడిగా నేను చాలా గర్విస్తున్నాను. వివిధ అంటే ఈ భారతరత్న వచ్చిన తర్వాత ఇంకా చాలామంది కూడా భారతదేశంలో మరి దక్షిణాదికి చెందిన వ్యక్తులు తెలుగు ఖ్యాతి కూడా ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత వారికి దక్కుతుంది కనుక వారికి భారతరత్న రావడం అనేది మాలాంటి వాళ్లకు, మీలాంటి వాళ్లకు, ప్రతి ఒక్కరు కూడా వారికే భారతరత్న వచ్చిన ఒక ఫీలింగ్, అనుభూతి కలుగుతుంది అని చెప్పి కూడా చాలామంది మాకు శుభాకాంక్షలు తెలపడం, అలాగే చాలామంది ఇంతకాలం తర్వాత వచ్చినందుకు సంతోషం వ్యక్తం కూడా చేయడం కూడా జరిగింది.
పివి గారు వేసిన ఆర్థిక సంస్కరణల పునాదుల మీదే ఈరోజు భారతదేశం స్టాండ్ అయింది అనే ఫీలింగ్ ఏమైనా ఉందా?
తప్పకుండా, ఎందుకంటే ఆ రోజున్న పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ పార్టీకు చెందిన వ్యక్తి అయినా కూడా భారతీయ జనతా పార్టీకు చెందిన వ్యక్తులు, ముఖ్యంగా ఎల్కే అద్వానీ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతే నేషన్ ఫస్ట్ అని చెప్పి నినాదం ఆ రోజు తీసుకొచ్చినారో, పార్లమెంట్లో ఏ బిల్ తీసుకొచ్చినా కూడా మరి ఆర్థిక ఎకనామిక్ లిబరలైజేషన్స్ కానీ, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, లేకుంటే మన రూపీ డివాల్యుయేషన్ కానివ్వండి, ముఖ్యంగా ఆ రోజు మైనారిటీ ప్రభుత్వం ఉన్నా కూడా మరి మిత్రపక్షాలే కాకుండా అపోజిషన్ పార్టీ వాళ్ళు ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ ఏకంగా పెద్ద ప్రతిపక్ష పక్షమైనా కూడా దేశం కోసం పివి గారు చేస్తున్న ఈ యొక్క మంచి విధి విధానాలను వారు కూడా మరి సపోర్ట్ చేయడం వల్లనే ఈ బిల్ అని పార్లమెంట్లో మరి పాస్ అవడం కూడా జరిగింది.
ఆ రోజు గత ప్రభుత్వాలు వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పివి గారు వేసిన ఏదైతే మరి ఫౌండేషన్ ఏదైతే ఉందో ఆ ఫౌండేషన్ మీదనే ఇవాళ మల్టీ స్టోరేజ్ బిల్డింగ్ రావడం కూడా జరిగింది. అంటే ఎక్కడ కూడా ఆ కోర్ ఇష్యూస్ని ఎక్కడ కూడా డైవర్ట్ చేయకుండా కేవలం మన దేశంలో ఆర్థిక సుస్థిరత ఉండాలని చెప్పి, దేశంలో అందరూ కూడా బాగుపడాలని చెప్పి అనేకమైన కార్యక్రమాలు, అనేకమైన సంకల్పాలు గత ప్రభుత్వాలు వచ్చినా కూడా ఆ కోర్ ఇష్యూస్ను డైవర్ట్ చేయకుండా మరి ఈరోజు మనం ఒక సూపర్ ఎకనామిక్ పవర్గా, ముఖ్యంగా మనం నాలుగో ఆర్థిక దేశంగా మనం ఎదగడం అనేది రాబోయే కాలంలో 2024లో మన 47లో మనం ఏదైతే 100 సంవత్సరాల స్వాతంత్రం మనం ఏదైతే మొత్తం జరుపుకుంటున్నామో ప్రపంచంలో పట్నే నెంబర్ 1 ఎకనామిక్ సూపర్ పవర్గా ఉండాలని చెప్పి చైనాను, ఇటు అమెరికాను, ఇటు ఫ్రాన్స్ను, ఇటు అంటే రష్యాను బీట్ చేసి మనం ఉండాలని చెప్పి 1991లో పివి గారు వేసిన మరి ఫౌండేషన్ను మనం 2047లో అనుభవిస్తాం.
కుటుంబ సభ్యులుగా మీ కుటుంబంలో కూడా చాలామంది రాజకీయాల్లో ఉన్నారు. ఒక మనవడిగా మీ అందరి అనుభూతి ఏంటి ఈ సందర్భంగా?
మోదీ అయితే మున్కినే, ఇది చాలా క్లియర్గా వచ్చింది మనకు. అంటే చాలామంది కూడా మోదీ గారిని ఇప్పుడు ఎవరైతే కలిసినప్పుడు మరి పివి గారికి భారతరత్న ఇవ్వాలి, ఎప్పుడో ఇవ్వాల్సిన పరిస్థితి ఉండే, కానీ ఓన్లీ మోదీ గారు ఉంటేనే అవుతుందని చెప్పి ఆ ఒక ఫీలింగ్. అంటే మా ఏంటంటే కుటుంబంలో చాలామంది ఇతర పార్టీలు ఉన్నా కూడా మరి ఇది ఒక షాకింగ్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే ఫస్ట్, ఇది కల, ఇది ఏంటంటే అంటే నిజమా కలనా అనుకున్నారు. ఎందుకంటే చాలాసార్లు కూడా వేచి ఏంటంటే చూడ ఏంటంటే దూరంలో ఉన్నప్పుడు మరి ఒక్కసారే అందరూ మీలాంటి మిత్రులు ముఖ్యంగా మొట్టమొదటిగా అది ఇట్లా భారతరత్న వచ్చిందంటే నమ్మలేదు. కానీ ఒకటి మాత్రం చెప్పగలుగుతాం, మోదీ అయితే మున్కిందే అనే నిదానం అనే దాని మీదనే మనం ఉన్నాం కనుక ఈరోజు భారతరత్నే కాదు, చూడండి పద్మవిభూషణ్ కానివ్వండి, పద్మశ్రీ కానివ్వండి, ఎంతోమందికి సంబంధించిన వ్యక్తులు, వివిధ వర్గాలకు సంబంధించిన వ్యక్తులు, అంటే ఒక సమాజానికి కాకుండా సమాజంలో చైతన్యం ఏదైతే తీసుకొచ్చినారో కథలు కానివ్వండి, క్రీడలు కానివ్వండి, లేకుంటే సాహిత్యం కానివ్వండి, లేకుంటే సినిమాలు కానివ్వండి, ఏదైనా చూసినా కూడా దాంట్లో ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో అంటే వారి వల్ల సమాజం నిజంగా ప్రభావితం అవుతుంది. రాబోయే తరాలకు వీరి వల్ల ఈ యొక్క భారతరత్న కానివ్వండి, పద్మవిభూషణ్ కానివ్వండి, లేకుంటే పద్మశ్రీ కానివ్వండి, భావి తరాలకు ఒక స్ఫూర్తిని నింపే యువతరానికి ముఖ్యంగా అటువంటి వారికి ఏదైతే మనం ఇస్తున్నారో, చాలామంది పేర్లు కూడా తెలియదు, కళల కోసమే జీవిస్తున్నారు కొంతమంది, కళల కోసమే జీవిస్తున్నారు. వాళ్ళకి ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా కూడా కళను పోషించాలని, కళను రక్షించాలి, కళను బ్రతికించాలనే దాని మీద ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకు పద్మశ్రీ అని ఇవ్వడం అనేది మనకు మనం ఏంటంటే గౌరవించుకున్నట్టు. అలాగే భారతరత్న వాళ్ళ పివి గారికి ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ మనకు మనం గౌరవించుకుంటున్నాం. ఎందుకంటే వారు చేసిన దానికి స్ఫూర్తిగా రాబోయే తరాలకు, రాబోయే ఏంటంటే యువకులకు భారతరత్న ఎందుకు ఇచ్చినారని చెప్పి ఒకవేళ కనుక చదువుకుంటే వారు ఏ విధంగా ఈ యొక్క దేశాన్ని ముందుకు తీసుకెళ్ళినారు, వారికి ఏ ఒక్క పదవి ఇచ్చినా కూడా ఆ పదవిలో చైతన్యం పట్టుకొచ్చి, ఆ పదవికి నిజంగా నిండుతనం పట్టుకొచ్చి, ఆ పదవి అనేది ఎప్పుడు కూడా పదవి ఏంటంటే పదవి కోసం ఎప్పుడు కూడా వాళ్ళు ఏదంటే పాకులాడలేదు, పదవే వారి కోసం వచ్చిందన్న. మనం ఎప్పుడు చూసినా కూడా ఎప్పుడు కూడా పదవి కావాలని చెప్పి ఎప్పుడు అడగలేవారు. అటువంటి దానికి ఎందుకు వచ్చింది వారికి భారతరత్న అనే దానికి, ఎందుకు ప్రధానమంత్రి అయినాడు, ఎందుకు ముఖ్యమంత్రి అయినాడు, ఎందుకు మరి క్యాబినెట్ మినిస్టర్ అయినాడు సెంటర్లో అనే దాని మీద అది కనుక చదువుకుంటే ఏంటంటే స్ఫూర్తి వస్తుంది అన్నట్టు. వారు అంటే అటువంటి వాళ్ళకు ఈ యొక్క అవార్డులు రివార్డులు అనేది ఇస్తే చాలా బాగుంటుంది. ఇది మోదీ వల్ల సాధ్యమైంది.
Thank you sir. అదే పరిస్థితి. మోడీపై ముమ్కిన్ అంటే మోడీ వల్లనే సాధ్యం. PV Narsimha Rao మాజీ దివంగత ప్రధాని పీవీ నరసింహారావుకి భారతరత్న అవార్డు రావడం మోడీ వల్లనే సాధ్యం అనే అంశాన్ని ఆయన మనవడు ఎన్వి సుభాష్ చెప్పుకొస్తున్న పరిస్థితి. ఇక దేశ ఆర్థిక పునాదుల మీద ఈనాడు ఎంత పటిష్టంగా చేయాలో ఆ పటిష్టతని PV Narsimha Rao వేసిన సంస్కరణల వల్లనే అయ్యింది. దేశం ఇప్పటికి కూడా నడుస్తుందంటే అదే కారణం అనే అంశాన్ని ఆయన మనవడు ఎన్వి సుభాష్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.